Right sir. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి సెప్టెంబర్ మూడున లండన్ వెళ్ళబోతూ ఉన్నారు సార్, సతీ సమేతంగా ఇరవై ఐదవ తారీఖు వరకు అక్కడే ఉండబోతూ ఉన్నారు. దీన్ని టీడీపీ నాయకులు ఎద్దేవా చేస్తూ ఉన్నారు. ఒకవైపు కేసులు కమ్ముకొస్తూ ఉన్నాయి, ఎంపీలు జారిపోతూ ఉన్నారు, కీలక సమయంలో వెళ్ళిపోతూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి. So Jaganmohan Reddy already court permission ఇచ్చింది అనుకుంటా ఆయన విదేశాలకు వెళ్ళడానికి. అండ్ ఆయన వ్యక్తిగతమైన టూర్ ఇది, అంతే కదా సార్? వాళ్ళ పిల్లలు అక్కడ చదువుకుంటూ ఉన్నారు, ఓ ఫ్యామిలీ ట్రిప్లో వెళ్తూ ఉన్నారు.
అవును అవును అవును.
దాన్ని టీడీపీ నాయకులు ట్రోల్ చేస్తూ ఉన్న పరిస్థితి.
అంటే రెండు విషయాలు మనం చర్చలు మీడియాలో ముఖ్యమైనది, జగన్కు విజయసాయిరెడ్డికి కోర్టు అనుమతి ఇస్తుందా లేదా, అనుమతి ఇవ్వదు, చాలా గట్టిగా వ్యతిరేకిస్తున్నారు, దీని మీద నడిచింది కదా. ఇప్పుడు ఈ వార్తలో ఇచ్చిన వాళ్ళు కూడా విమర్శించే వాళ్ళు తప్ప ఏమి బలపరిచే వాళ్ళు కాదు.
Yes sir.
అనుమతినిచ్చారు అని చెప్తున్నారు. సో రాజకీయంగా ఎవరెంత బుర్రబద్దాలు కొట్టుకున్నా కోర్టులు చట్టాలు ఇందాక మనం మాట్లాడుకున్నట్టుగా వాటి పద్ధతిలో అవి వెళ్తూ ఉంటాయి.
Yes sir. Yes sir.
సో జగన్మోహన్ రెడ్డికి విదేశాలకు వెళ్ళడానికి అనుమతి లభించిందనే విషయం మనకు ఒకటి అర్థమవుతుంది. ఇక లండన్ వెళ్తే లండన్ వెళ్తాడు మళ్ళీ తిరిగి రాడని ఎన్నికల ముందు కూడా చూసాం మనం, Results రాకముందు కూడా ముందే అక్కడికి వెళ్ళిపోయి అక్కడే ఉంటాడని.
Yes sir.
ఈ కథలు ఇవన్నీ ఎలా ఉన్నా రాజకీయ నాయకులు మాజీలు కూడా వాళ్ళ వాళ్ళ ప్రణాళిక ప్రకారం వాళ్ళు వెళ్తుంటారు. ఒకటైతే అనిపిస్తుంది, జగన్ ఏదో ఇది చేశారు అది చేశారు ప్రణాళిక అన్నారు, కానీ ఆ వైసీపీకి తక్షణం ఏదో తీవ్రమైన కార్యాచరణ చేసే ఆలోచన అయితే లేదనేది మనకు స్పష్టమవుతుంది.
చిన్న సబ్మిషన్ సార్ ఇక్కడ.
యా,
లాస్ట్ టైం జగన్ లండన్ వెళ్ళినప్పుడే చంద్రబాబు నాయుడు అరెస్ట్ అయ్యారు.
అదే అది నువ్వు అంటుంది ఆయన ముఖ్యమంత్రిగా ఉండగా, అది అది కూడా జరిగే ఉండగా అది కాదు, రిజల్ట్స్ వచ్చే ముందు కూడా ఆయన వెళ్తానన్నారు.
అదే ముఖ్యమంత్రిగా ఉండగా, అదే సార్. యా,
అంటే ఎలాగో ఓడిపోతానని తెలుసు, అందుకని ఇప్పుడే సర్దుకుంటున్నాడని కూడా ప్రచారం జరిగింది మీడియాలో.
జరిగింది సార్. ఎస్ ఎస్
చంద్రబాబు అరెస్ట్ జరిగింది లండన్లో ఉన్నప్పుడు, that is true of course.
అదే అదే yeah.
కాబట్టి అది దాంట్లో సమస్య ఏం లేదు. కానీ ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే Y C P not planning anything big అని అర్థమవుతుంది. ఏది పెద్ద ప్లానే ఉంటే, అంటే ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వేరండి, ముఖ్యమంత్రి వేరే దేశానికి పోయినా ఆయన తరఫున పనిచేయడానికి కార్యదర్శులు, మంత్రులు, సలహాదారులు, సకల మంత్రులు చాలామంది ఉంటారు.
అవును,
ఇప్పుడు ప్రతిపక్ష నాయకుడు పదకొండు మంది ఎమ్మెల్యేలతో ఇప్పుడు ఆయనకు అదేమి ఉండదు. సో వాళ్ళ పార్టీ ఏమి పెద్ద ప్లాన్ ఏమీ చేయడం లేదు, కొంత కాలక్షేపమే జరుగుతుంది అనే ఒక విషయం కూడా మనకు దీన్ని బట్టి అర్థమవుతుంది.
అంటే చాలా క్రూషియల్ టైం కదా సార్ అనేది.
ఇప్పుడు ఇంత కీలకమైన సమయంలో ఆయన వెళ్తున్నాడంటే he is not planning any big big plans ఏమీ లేవు, లిమిటెడ్గా కాలం గడపటము, కొంత విరామం తీసుకునే మూడ్లోనే ఉన్నారనేది మనకు అర్థమవుతుంది.
అదే సార్.
అలాగే ఈ ఫిరాయింపుల గురించి కూడా ఆయన ఏం భయపడడం లేదని, అది కూడా అంటే ఉన్నవాళ్ళు ఉంటారు పోయిన వాళ్ళు పోతారని తప్ప ఎలా అయినా తను స్వయంగా పిలిపించి మాట్లాడి ఆపి ఇవన్నీ అవన్నీ ఏమో చేయాలన్న ఆలోచన కూడా లేదని నాకు నాకు తెలిసినంతలో.
జగన్ను కలుసుకున్న వాళ్ళు లేకపోతే ఇలాంటి వాళ్ళు చెప్పేది ఆయన ఆయన మామూలుగా ఉన్నాడు, ఆయన ఏమీ అప్సెట్ అవ్వటమో లేకపోతే తీవ్రంగా హైరాణ పడటమో చేయడం లేదు. అది అది మంచిగా చెడ్డ నేనేం చెప్పట్లేదు, ఎందుకంటే
అంటే ఏంటి సార్ ఇప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి ఓ నాయకులు వెళ్ళిపోయినా పర్వాలేదు, ఫార్టీ పర్సెంట్ ఓట్ షేర్ నా వైపు ఉంది కదా,
అదే ధోరణిలో ఉన్నాడు ఆయన. అదే అంటే సింగిల్ పాయింట్ అప్పుడు అంతకుముందు కదా బటన్ లాగా ఇప్పుడు ఆయన ఫార్టీ పర్సెంట్, అప్పుడు బటను, ఇప్పుడు ఫార్టీ పర్సెంట్. ఈ ఫార్టీ పర్సెంట్ అనే దాన్ని ఒకదాన్ని పట్టుకొని ఒకటైతే జగన్ కూడా గుర్తించాలి, ఆయన పార్టీ వాళ్ళు కూడా. ఫార్టీ పర్సెంట్ అనేది ఏదో కొండలాగా స్థిరంగా అలాగే ఏమి ఉండదు. మన పర్ఫ మన పర్ఫార్మెన్స్ని బట్టి, అలాగే మనం ఓడిపోయినా గెలిచినా ప్రజలతో ఉన్నామనే దాన్ని బట్టి, వీటన్నిటిని బట్టి ఉంటుంది.
ఉండదు కదా సార్, తగ్గుతుంది కదా.
కానీ ఫార్టీ పర్సెంట్ అనేది ఏదో స్థిరమైన సంఖ్య, ఇంకా అదేమి చలనం లేదనేది ఏమి ఉండదండి.
ఎస్ సార్,
రాజకీయాల్లో మనం కృషి చేస్తే అది నిలబడుతుంది, లేకపోతే లేదు. సరే, ఆయన అమ్మాయిల బిడ్డల దగ్గరికి వెళ్తున్నారు, ఏం చేస్తారో మనకు తెలియదు. కానీ బట్ ఇప్పుడు వైసీపీ ఉన్న పరిస్థితుల్లో చూస్తే ఇరవై ఐదో తారీఖు వరకు అంటే ఒక ఇరవై రోజులు కీలకమైన సమయంలో ఆయన గ్యాప్ ఇస్తున్నారు అంటే కావాలనే is allowing things అనిపిస్తుంది. ఇంకోటేమో టీడీపీ వాళ్ళ విమర్శల్లో చూస్తే కనుక కేసులు తన అందుబాటులో ఉండటం, ఈ సమస్యలు కూడా రాకుండా వీటి నుంచి దూరంగా ఉందామనే ఆలోచన కూడా కొంత దీనికి వెనక ఉందని ఇంకోటి అనిపిస్తుంది. We have to see ఇంకా ప్రాక్టికల్గా ఏం జరుగుతుంది అనేది చూడాలి. కానీ క్లాష్ ఫ్లాష్ అయితే ఉండదు, because ఇవి అసలు క్యాండిడేటే ఉండడు కాబట్టి.
సార్ రాజకీయాల్లో అన్ని అవకాశాలు అవసరాలు ఉంటాయి కదా సార్. శాశ్వత శత్రువులు శాశ్వత మిత్రులు ఉండరంటారు. నిన్న మొన్నటి వరకు తిట్టుకున్న వాళ్ళు, కత్తులు దూసుకున్న వాళ్ళు కూడా కలిసిపోతూ ఉన్న పరిస్థితి. ఇక్కడ గంగిరెడ్డి ఇష్యూ సార్. గంగిరెడ్డి అంటే అందరికీ తెలుసు, అలిపిరిలో చంద్రబాబు నాయుడు గారి మీద అటాక్ జరిగినప్పుడు ప్రధాన నిందితుడు గంగిరెడ్డి. ఆ గంగిరెడ్డి నిన్న మొన్నటి వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. ఆ పార్టీ ఓడిపోయింది కాబట్టి ఇప్పుడు కేసులు భయం ఉంది. ఆ కేసుల నుంచి తప్పించుకోవడానికి గంగిరెడ్డి భారతీయ జనతా పార్టీలో చేరడానికి ప్రయత్నం చేస్తున్నట్లుగా ప్రచారం జరుగుతోంది సార్. సో గంగిరెడ్డి
ప్రధాన నిందితుడు ఆయన అప్పుడు అనుమానితుల్లో ఆయన ఉన్నాడు.
ఆయన మీద కేసు కూడా ఉన్నట్టుంది sir, subject to correction.
ఓ case
Right sir. అంటే అంటే గంగ్ అనుమానితుడు
ఇది అనుమానితుడు ఆయన, తప్పకుండా వాళ్ళతో ఉన్నాయని ఆరోపణలు వచ్చాయి, సందేహం ఏం లేదు.
అంటే ఇప్పుడు బీజేపీలో ఆయన జాయిన్ అవ్వాలంటే చంద్రబాబు నాయుడు గారి మీద మర్డర్ స్కెచ్ పెట్టి మిత్రపక్షంగా ఉన్న భారతీయ జనతా పార్టీ, టీడీపీ. So
అందుకే నేను చెప్తుంది రాజకీయాల్లో ప్రయోజనాలే ఉంటాయి కానీ ఇంకా ఏమైనా ముఖ్యంగా పాలకవర్గ రాజకీయాల్లో నిన్న కూడా మనం ఇది ప్రస్తావించుకున్నాం. ఈయన చేరడానికి దాదాపు ముహూర్తం సిద్ధం చేసుకున్నారు, అధ్యక్షురాలు పురంధేశ్వరితో కూడా అనుమతి తీసుకున్నారు. ఇదంతా అయిన తర్వాత తెలుగుదేశం వాళ్ళు అభ్యంతరం పెడితే ఆగిపోయారని. ఈయన రాజశేఖర రెడ్డి ఉన్నప్పటి నుంచి కూడా సన్నిహితుడి కింద లెక్క. జగన్ వచ్చిన తర్వాత కొంతకాలానికి ఆలస్యంగా ఈయన చేరాడు. ఇప్పటికి కూడా తిరుపతిలో చాలా ముఖ్య పాత్రధారి అని ఈయన గురించి చెప్తూ ఉంటారు.
yes sir,
ఈయన విషయంలో స్పెషల్ టచ్ ఏంటంటే ఎర్రచందనం స్మగ్లింగ్ ఆ కేసులో ఈయన పేరు ఎక్కువగా పోలీసుల నుంచి ప్రత్యర్థుల నుంచి వినిపిస్తూ ఉంటుంది.
yes sir,
so ఇలాంటి వ్యక్తిని నిన్న కూడా మన దగ్గర వచ్చింది కదా, కూటమిలో మూడు పార్టీల ఆపరేషన్ ఆకర్ష ఎవరిది ఎక్కువ ఎవరిది తక్కువ అని. సో వైసీ టీ బీజేపీ వాళ్ళు ఈయనను తీసుకోవాలని ప్రయత్నిస్తే తెలుగుదేశం నుంచి అభ్యంతరం రావడమే కాకుండా పవన్ కళ్యాణ్ కూడా ఈ ఎర్రగా చందనము తర్వాత అడవుల రక్షణ ఇలాంటివి మేం చేస్తుంటే మీరు వీళ్ళని చేర్చుకోవటం Wrong signal, తప్పు సంకేతం ఇస్తుందని చెప్పినందువల్ల ఆపారు అంటారు.
Yes sir.
ఆపారు కానీ తిరస్కరించినట్టుగా ఈ కథనంలో లేదు.
Yes sir.
ఎందుకంటే ఇది కూటమిని బలపరిచే మీడియాలోనే వచ్చింది కాబట్టి వాళ్ళు బహుశా ఆపడం కోసం ఈ కథనం ఇచ్చి ఉండవచ్చు.
Yes sir.
కానీ బీజేపీ అయితే అదేం లేదు. బీజేపీతో ఉంటే ఆ వాషింగ్ పౌడర్ నిర్మా అనే పాట చాలా ఫేమస్ కదా.
గంగా నది.